నమస్తే, welcome to Skandu's Tweety Vlogs. ఈరోజు మనం శ్రీకృష్ణుడి గురించి కొంత సమాచారం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితం జన్మించాడు. పుట్టిన తేదీ క్రీస్తుపూర్వం పద్దెనిమిది ఏడు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది. మాసం శ్రావణ మాసం. తిథి అష్టమి. నక్షత్రం రోహిణి. వారం బుధవారం. సమయం రాత్రి పన్నెండు గంటలకి. జీవితకాలం నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు. నిర్యాణం క్రీస్తుపూర్వం పద్దెనిమిది రెండు మూడు వేల నూట రెండవ సంవత్సరం. శ్రీకృష్ణుని ఎనభై తొమ్మిదవ ఏట కురుక్షేత్రం జరిగినది. కురుక్షేత్రం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తరువాత నిర్యాణం జరిగినది. కురుక్షేత్రం క్రీస్తుపూర్వం ఎనిమిది పన్నెండు మూడు వేల నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరం మృగశిర శుక్ల ఏకాదశి నాడు ప్రారంభమై మూడు వేల నూట ముప్పై తొమ్మిదవ సంవత్సరంన ముగిసినది. క్రీస్తుపూర్వం మూడు వేల నూట ముప్పై తొమ్మిదిన మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు సంభవించిన సూర్యగ్రహణం జయద్రథుని మరణానికి కారణమయ్యెను. భీష్ముడు క్రీస్తుపూర్వం రెండు రెండు మూడు వేల నూట ముప్పై ఎనిమిదిన ఉత్తరాయణంలో మొదటి ఏకాదశి నాడు ప్రాణము విడిచెను. శ్రీకృష్ణుడిని వివిధ ప్రాంతాలలో వివిధ నామాలతో పూజిస్తారు. అవి మధురలో కన్నయ్య, ఒడిస్సాలో జగన్నాథ్, మహారాష్ట్రలో విఠల, రాజస్థాన్లో శ్రీనాథుడు, గుజరాత్లో ద్వారకాధీశుడు, ఉడిపి కర్ణాటకలో కృష్ణ, ఆంధ్రాలో కృష్ణుడు. జన్మనిచ్చిన తండ్రి వసుదేవుడు, జన్మనిచ్చిన తల్లి దేవకి. శ్రీకృష్ణుని పెంచిన తండ్రి నందుడు, శ్రీకృష్ణుని పెంచిన తల్లి యశోద. సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. జన్మస్థలం మధుర. శ్రీకృష్ణుని భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర మరియు లక్ష్మణ. శ్రీకృష్ణుడు జీవితంలో కేవలం నలుగురిని మాత్రమే హతమార్చినట్టు సమాచారం. వారు చాణుర కుస్తీదారు, కంసుడు మేనమామ, శిశుపాలుడు మరియు దంతవక్ర అత్త కొడుకులు. శ్రీకృష్ణుని తల్లి ఉగ్రవంశమునకు, తండ్రి యాదవ వంశమునకు చెందినవారు. శ్రీకృష్ణుడు దట్టమైన నీలపు రంగు కలిగిన శరీరముతో పుట్టాడు. గోకులమంతా నల్లనయ్య, కన్నయ్య అని పిలిచేవారు. నల్లగా పొట్టిగా ఉన్నాడని, పెంచుకున్నరా పెంచుకున్నవాడని శ్రీకృష్ణుడిని అందరూ ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉండేవారు. తన బాల్యమంతా జీవన్మరణ పోరాటాలతో సాగినది. కరువు ఇంకా అడవి తోడేళ్ల ముప్పు వలన శ్రీకృష్ణుడు తొమ్మిదేళ్ల వయసులో గోకులం నుంచి బృందావనానికి మారవలసి వచ్చింది.
పద్నాలుగు నుండి పదహారేళ్ల వయసు వరకు బృందావనంలో ఉన్నాడు. తన సొంత మేనమామ కంసుడిని పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల వయస్సులో మధురలో చంపి తనను కన్న తల్లిదండ్రులను చెరసాల నుంచి విముక్తి కలిగించాడు. తను మళ్ళీ ఎప్పుడూ బృందావనానికి తిరిగి రాలేదు. కాలయవన అను సింధురాజు నుంచి ఉన్న ముప్పు వలన మధుర నుంచి ద్వారకకి వలస వెళ్ళవలసి వచ్చింది. వైనతేయ తెగకు చెందిన ఆటవికుల సహాయంతో జరాసంధుడిని గోమంతక కొండ ఇప్పటి గోవా వద్ద ఓడించాడు. శ్రీకృష్ణుడు ద్వారకను పునర్నిర్మించారు. అప్పుడు విద్యాభ్యాసం కొరకు పదహారు నుంచి పద్దెనిమిదేళ్ల వయస్సులో ఉజ్జయినిలో కల సాందీపుని వద్దకు ఆశ్రమానికి తరలి వెళ్ళెను. గుజరాత్లో గల ప్రభాస అను సముద్ర తీరం వద్ద ఆఫ్రికా సముద్రపు దొంగలతో యుద్ధం చేసి అపహరణకు గురి అయిన తన ఆచార్యుని కుమారుడగు పునర్దత్తను కాపాడెను. తన విద్యాభ్యాసం తరువాత పాండవుల వనవాసమును గురించి తెలుసుకుని వారిని లక్క ఇంటి నుంచి కాపాడి తదుపరి తన సోదరియగు ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెండ్లి చేసెను. ఇందులో చాలా క్రియాశీలంగా వ్యవహరించెను. పాండవులు ఇంద్రప్రస్థ నగరమును ఏర్పాటు చేసి రాజ్యమును స్థాపింపజేసెను. ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కాపాడెను. రాజ్యము నుండి వెడలగొట్టునప్పుడు పాండవులకు తోడుగా నిలిచారు. పాండవులకు తోడుగా ఉండి కురుక్షేత్రంలో విజయమును వరించునట్టు చేసెను. ఎంతో ముచ్చటగా నిర్మించిన ద్వారకా నగరము నీట మునిగిపోవుట స్వయముగా చూసెను. అడవిలో జర అను వేటగాడి చేతిలో మరణించెను. శ్రీకృష్ణుడి జీవితం విజయవంతమైనదేమీ కాదు. జీవితంలో ఒక్క క్షణం కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతముగా గడిపినది లేదు. జీవితపు ప్రతి మలుపులో సంఘర్షణలు మాత్రమే ఎదుర్కొన్నాడు. జీవితంలో ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొని చివరకు దేనికి ఎవరికీ అంకితమవ్వలేదు. అతను గతాన్ని, భవిష్యత్తును కూడా తెలుసుకోగల సమర్థుడు అయినప్పటికీ తను ఎప్పుడూ వర్తమానంలోనే బతికాడు. శ్రీకృష్ణుడు ఇంకా అతని జీవితం మానవాళికి ఒక నిజమైన ఉదాహరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thank you for watching.